హలో అందరికీ, ఈరోజు నేను ఒక నెల పాటు నిలవ ఉండే గోంగూర ఆవకాయ రెసిపీ గురించి చెప్పబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ముందుగా దీని ప్రాసెస్ చూద్దాం. దీనికోసం ముందుగా గోంగూరని శుభ్రంగా ఉడ కడుక్కుని ఉడకపెట్టుకుని చల్లారి పెట్టుకోండి. అది పూర్తిగా చల్లారిపోయాక నాలుగు టేబుల్ స్పూన్ల కారం, మూడు టేబుల్ స్పూన్ల ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవపిండి, సరిపడినంత ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోండి. అది పూర్తిగా మిక్స్ అయిపోయాక దానిలో పోపు కోసం మీకు నచ్చినవి పోపు దినుసులు తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ముందుగా పెట్టుకున్న పోపు దినుసులన్నీ దానిలో వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత ఆ పోపు దినుసులన్నింటిని ఆయిల్తో పాటు ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్న మిశ్రమంలో వేసుకుని బాగా కలుపుకోండి. తర్వాత కచ్చాబచ్చాగా దంచిన వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా వేసుకొని బాగా కలుపుకోండి. గోంగూర ఆవకాయ రెడీ అయిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ క్విక్గా చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్క ముద్ద కూడా వదలకుండా మొత్తం దీంతోనే తినేస్తారు. వేరే కర్రీస్ కూడా అవసరం లేదండి.